అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున మనకు హెక్టార్కు ఇరవై ఐదు వేల రూపాయల వరకు కూడా ప్రభుత్వం జమ చేయబోతున్నట్లు తాజా సమాచారాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే మనకు రాష్ట్ర ప్రభుత్వం కేంద్రాన్ని కోరడం జరిగింది. నష్టానికి అంటే మన తుఫాను వల్ల నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో మరి రైతులందరికీ కూడా మనకు ప్రభుత్వం ఈ అవకాశం అయితే ఇచ్చింది. మరి కేంద్ర ప్రభుత్వాన్ని సహాయం కోరినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా కేంద్రం నుంచి కూడా మన రాష్ట్రానికి నిధులైతే రావడం జరిగింది. ఈ నేపథ్యంలోనే మనకు గతంలో కూడా కేంద్ర బృందం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పర్యటించి మనకు నష్టపోయినటువంటి శ్రీకాకుళం కానీ, నెల్లూరు, తిరుపతి, అలాగే పశ్చిమ గోదావరి, మనకు అంబేద్కర్ కోనసీమ ఇలా ఈ జిల్లాల్లో ఎక్కువ శాతం మంది రైతులైతే నష్టపోవడం జరిగింది. ఆ జిల్లాల్లో కేంద్ర కేంద్ర బృందం కూడా పర్యటించి మన రాష్ట్ర వ్యాప్తంగా నష్టపోయినటువంటి పంటల నష్టాన్ని ప్రభుత్వానికి అంచనా వేసి కేంద్ర ప్రభుత్వానికి నివేదిక కూడా ఇచ్చారు. ఈ విధంగా రైతులంతా కూడా కొన్ని లక్షల ఎకరాల్లో పంటలు నష్టపోవడంతో ఈ పంటలు నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఈ పంట నష్టపరిహారాన్ని మనకు ఎవరైతే రైతులు మనకు తీసుకోవాలని అనుకుంటున్నారో వారంతా కూడా ఈ అప్డేట్స్ కనుక చేసుకుంటే కనుక ఖచ్చితంగా మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయలు, హెక్టారుకు ఇరవై ఐదు వేల రూపాయలు, అంటే మీరు వేసినటువంటి పంటను బట్టి మనకు ఉద్యాన పంటలకైతే ఒక రేటు ఇస్తారు, ఒక డబ్బులు ఇస్తారు. మరి వరి ఇలాంటి పంటలకైతే కనుక మరికొంత రేటు ఇస్తారు, మరికొంత డబ్బులు ఇస్తారనమాట. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించి రైతులందరికీ కూడా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున హెక్టారుకు ముప్పై ఐదు వేల రూపాయల వరకు కూడా ఇచ్చేందుకు సిద్ధమైపోయింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే ఈ పంట నష్టపరిహారాన్ని మనం పొందొచ్చు, మొత్తానికి ఈ పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను ప్రభుత్వం ఎప్పుడు విడుదల చేయబోతుంది అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే ఈ విధంగా ఉన్న లైక్ గుర్తుపైన నొక్కి వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు పూర్తి సమాచారాన్ని తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి ఈ విధంగా ఉన్న లైక్ గుర్తుపైన నొక్కి వీడియోను ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధు మీరు ఈ విధంగా కనుక చేస్తే మీరు నష్టపరిహారాన్ని పొందేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను ఒక లైక్ చేసి షేర్ చేసేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మీరు ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను కనుక ఆన్ చేసుకుంటే మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని ఏపీ ప్రభుత్వం నుంచి నేరుగా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా వీడియో రూపంలో అయితే తెలుసుకోవచ్చు అనమాట. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అనేక పథకాల ప్రయోజనాలను అందించస్తూ ఉంది. అలాగే మనకు రైతు సేవా కేంద్రాల ద్వారా మరిన్ని ఉపయోగకరమైనటువంటి వారికి మనకు అప్డేట్స్ అన్ని కూడా ప్రభుత్వం అందిస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఇటీవల మనకు తుఫాను వల్ల చాలామంది రైతులైతే పూర్తిగా పంట నష్టపోవడం జరిగింది. కొన్ని లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగిందని రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా మనకు నష్టాన్ని అంచనా వేసి నివేదికలు అయితే అందజేశాయి. మరి నివేదికల ప్రకారం పూర్తి స్థాయిలో మనకు తుఫాను వల్ల నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద గతంలో మనకు ఎకరాకు ఐదు వేల రూపాయలు మాత్రమే వస్తుంటే ఈసారి ఎకరాకు పదివేల రూపాయలు, గతంలో హెక్టారుకు పదిహేడు వేలు ఇస్తుంటే ఈసారి హెక్టారుకు ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ సాయాన్ని నిర్దేశించడం జరిగింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు పంటలు నష్టపోయినటువంటి వారు ఉన్నారో ఆ రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క పంట నష్టపరిహారం కింద పైసలు డబ్బులు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. మరి ఇటీవల మనకు ప్రభుత్వం ఈ యొక్క పంట నష్టపరిహారానికి సంబంధించిన నమోదు కార్యక్రమాన్ని కూడా చేపట్టింది. అంటే ఏ రైతు ఎంత పంట నష్టపోయారో, ఎన్ని ఎకరాల్లో పంట నష్టపరిహారం జరిగిందని చెప్పి వివరాలన్నీ కూడా ప్రభుత్వం అంచనా వేయడం జరిగింది. దేని పరంగా అంచనా వేశారని చూస్తే గతంలో ప్రభుత్వం మనకు అనేక సార్లు చెప్పింది, ప్రతి రైతుకు కూడా ఎక్కడ రాష్ట్రంలో ఏ జిల్లాలో ఉన్న రైతులైనా కానీ మీరు నేరుగా మీరు ఈ క్రాప్ అనేది చేయించుకోండి అని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. అనేక సార్లు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ క్రాప్ డేటా అనేది చాలా అవసరం. ఈ క్రాప్ డేటా ఉంటే మనకు ప్రకృతి వైపరీత్యాల వల్ల ఏదైనా ఇట్లా సంభవించినప్పుడు రైతులకు నష్టపరిహారం రావడానికి చాలా ఈజీగా ఉంటుందనే ఉద్దేశంతోనే మనకు పంట నష్టపరిహారాన్ని ఇవ్వాలన్నా, పంట పెట్టుబడి ఇవ్వాలన్నా, ఏది ఇవ్వాలన్నా కూడా ఈ క్రాప్ అనేది అవసరం అని చెప్పి ప్రభుత్వం చెప్పింది. అంటే ఈ పంట నమోదు, మీరు ఏ పంట వేయనియండి, ఎన్ని ఎకరాల్లో వేసినా కానీ ఆ పంటను మీరు మీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు నమోదు చేయించుకోవాలి. ఈ పంట యాప్లో మీ పంటను మీరు నమోదు చేయించుకోవాల్సి ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా వర్షాలు వస్తూ ఉంటాయి, ఎక్కువగా ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తూ ఉంటాయి. మరి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు మొట్టమొదటిగా నష్టపోయేది రైతన్న. మరి కాబట్టి రైతులకు ఇబ్బంది రాకూడదనే ఉద్దేశంతోనే ప్రభుత్వం మీరు పంట వేసే ముందే మీ వ్యవసాయ సహాయకుల దగ్గర మీ పంటను ఈ ఈ పంట నమోదు అంటే ఈ క్రాప్ చేయించుకోండి అని చెప్పి కూడా ప్రభుత్వం పలుసార్లు చెప్పింది. మరి ఇప్పుడు ఈ పంట ఆధారంగానే ఇక్కడ నష్టపోయినటువంటి నష్టాన్ని అంచనా వేసినటువంటి ప్రభుత్వం ఈ క్రాప్ డేటా ఆధారంగా రైతులను ఎంపిక చేయడం జరిగింది. మరి ఇక్కడ ఏ రైతు అయితే పంట నష్టపోయారో ఆ రైతుకు సంబంధించి ప్రభుత్వం ఎకరానికి పదివేల రూపాయలు చొప్పున హెక్టారుకు ఇరవై ఐదు వేల రూపాయలు, ఇక ఉద్యాన పంటలకైతే హెక్టారుకు ముప్పై ఐదు వేల రూపాయలు, అరటి పత్తి ఇలాంటి పంటలకైతే ముప్పై ఐదు వేల రూపాయలు ఇస్తాం హెక్టారుకు అని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. మరి దీనికి సంబంధించిన నిధులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి విడుదల కావడం జరిగింది. మరి నిధులు విడుదలయ్యాయి కాబట్టి ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి మనకు ఈ యొక్క ఆరు వేల రూపాయలు, ఎకరానికి పదివేల రూపాయలు చొప్పున రైతుల ఖాతాల్లోకి డబ్బులు వేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మనకు ఈ నెల చివరి వారంలో మనకు ఈ డబ్బులు జమ చేసేటువంటి అవకాశం ఉన్నట్లు ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఒకసారి మీరు రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి ఈ యొక్క ఈ పంట అంటే ఈ యొక్క పంట నష్టపరిహారం జాబితాలో మా పేరుందా లేదా అని చెప్పి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఆల్రెడీ రైతు సేవా కేంద్రాల్లో ఈ పంట నష్టపరిహారం జాబితా అనేది ఉంచడం జరిగింది. అలాగే మనకు రైతు సేవా కేంద్రాల్లో మనకు సబ్సిడీ పైన మనకు మనకు ఈ యొక్క ఉలవల ఉలవలు ఇలాంటివన్నీ కూడా ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. ఉలవలు కానీ జొన్నలు ఇలాంటివన్నీ కూడా ప్రస్తుతానికి ఉలవల పంపిణీ జరుగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు సేవా కేంద్రాల్లో కూడా రైతులకు యొక్క మనకు పంపిణీ చేస్తున్నారన్నమాట సబ్సిడీ రూపంలో. మరి దీన్ని కూడా మీరు ప్రయోజనాన్ని పొందండి. అలాగే మనకు ఇటీవల ప్రభుత్వం మనకు కౌలు రైతులందరికీ కూడా పంటలు అంటే ఈ యొక్క వారు కూడా పంటలు సాగు చేస్తుంటారు కాబట్టి వేరొకరు భూమిని కౌలుకు తీసుకుని ఆ రైతులు కూడా ఎక్కువగా నష్టపోయారని చెప్పేసి వారికి పంటలను కాపాడుకోవడానికి టార్పాలిన్ షీట్లను పంపిణీ చేస్తామన్నారు. అంటే టార్పాలిన్ పట్టలను పంపిణీ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. ఒక యాభై వేల పట్టలను ఇస్తామని చెప్పింది. మరి ఈ పట్టలను కూడా త్వరలోనే పంపిణీ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా cm Chandra Babu నాయుడు గారు రైతన్న మీకోసం అనే కార్యక్రమంలో మనకు తూర్పుగోదావరి జిల్లాలో పాల్గొనడం జరిగింది. అక్కడ ఈ యొక్క అప్డేట్స్ అయితే ఆయన ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున పంట నష్టపరిహారాన్ని అందించడానికి మన కూటమి ప్రభుత్వం సిద్ధమైపోయింది. సిద్ధంగా ఉండండి, రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ పంట నష్టాన్ని తప్పనిసరిగా మీరు నమోదు చేయించుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ నష్టపరిహారం అనేది మీ ఖాతాల్లోకి రావడం జరుగుతుందన్నమాట. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం పంట పెట్టుబడి కోసం నిర్దేశించినటువంటి మనకు annadata sukibhava పిఎం కిసాన్ ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పింది. మరి ఇరవై వేల రూపాయల్లో ఇప్పటికే మనకు రెండు విడతల డబ్బులను విడుదల చేసింది. అంటే దాదాపు పద్నాలుగు వేల రూపాయలను మన ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఈ పద్నాలుగు వేల రూపాయల్లో మనకు కొంతమందికి డబ్బులు జమ అయింది, రెండు విడతల డబ్బులు. మరికొంతమంది రైతులకు డబ్బులు జమ కాలేదు. మరి జమ కానటువంటి రైతులంతా కూడా ఏ కారణం చేత జమ కాలేదని చెప్పేసి మీరు మన రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి ఎందుకు ఏ కారణం చేత మీకు ఈ పంట నష్టపరిహార పంట పెట్టుబడి సహాయం అందలేదని చెప్పేసి మీరు చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకుని దాని ప్రకారం కనుక మీరు సిద్ధంగా ఉంటే మీకు ఎందుకు ఈ డబ్బులు పడలేదనే విషయాన్ని కనుక తెలుసుకుంటే మీకు పెండింగ్ డబ్బులు పడతాయి. మళ్ళీ కూడా వచ్చే నెలలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా annadata sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ మూడో విడత డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోతుంది. మరి ఈ మూడో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు annadata sukibhava పిఎం annadata sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా ఆరు వేల రూపాయలు వస్తాయి. అంటే annadata sukibhava ద్వారా నాలుగు వేలు, పిఎం కిసాన్ ద్వారా రెండు వేలు, ఇరవై రెండో విడత మొత్తం కూడా ఆరు వేల రూపాయలు మరొకసారి మీ ఖాతాల్లోకి రాబోతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి పొందండి అని చెప్పి ప్రభుత్వం చెబుతూ ఉంది. కాబట్టి రైతులంతా కూడా ఈ పంట నష్టపరిహారం రావాలన్నా, సబ్సిడీ విత్తనాలు రావాలన్నా, మరి ఈ యొక్క పంట నష్టపరిహారం అందాలన్నా, ఈ పంట పెట్టుబడి అందాలన్నా కానీ మీరు తప్పనిసరిగా ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. మరి ఈకేవైసీ చేసుకోవడానికి ప్రభుత్వం మనకు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఈకేవైసీని వెంటనే కూడా చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అనేది అందరికంటే ముందుగానే జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకాలకు సంబంధించిన సాయాన్ని అయితే మీకు అందిస్తూ ఉంటుంది. ఇప్పటికే అనేక సార్లు మీకు అప్డేట్స్ని అయితే అందించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ మూడో విడత ఆరు వేల రూపాయలు, అలాగే పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల చొప్పున మీ ఖాతాల్లోకి జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. ఎకరానికి పదివేల రూపాయలు పథకానికి సంబంధించినటువంటి తాజా సమాచారం. ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఎకరానికి పదివేల రూపాయలు జమ అయిపోతాయి. ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది. ఈ నెల చివరి వారంలో మీకు ఈ పంట నష్టపరిహారం కింద మీ యొక్క డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు.